అంటే లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా ఉండాలి, రచ్చలు రావిళ్ళు ఘర్షణలు ఉండకూడదు అనేది వాడు కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఏ వ్యాపారస్తుడైనా కోరుకునేది ప్రశాంతమంగా వ్యాపారం చేసినట్టు కోరుకుంటారు. అంతేగాని ఊరినే కొట్లాట్లు, అరెస్ట్ చేయటాలు, తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్ట పెట్టడాలు ఎవరు కోరుకోరు. కానీ నెల్లూరు ఏమైందంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా, ఒకప్పుడు ఆనవాడు చాలా కాలం రూల్ చేశారు, కానీ ఇట్టాటి పిచ్చి రాజకీయాలు చేయలే. ఇది డిస్ట్రక్టివ్ రాజకీయాలు అంటారు, కన్స్ట్రక్టివ్, డిస్ట్రక్టివ్. ఇదంతా డిస్ట్రక్టివ్ రాజకీయాలు. అంటే ఎదుటివాడిని ఎలా చేయాలి, మంచివాడైనా శుద్ధంగా వ్యాపారం చేసుకుంటున్నా నా కోటే లేదు కాబట్టి వాడి షాప్ మూయించేయాలా, వాడి వ్యాపారం మూయించాలా, వాడి హోటల్ మూయించాలా, వాడి అంగడి మూయించాలా, అది కరెక్ట్ కాదండి. ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కాదు. మీరు బాగా చేసి వాళ్ళందరినీ మీ పక్కకు తిప్పుకోండి, ప్రజలకు సేవ చేయండి. వాళ్ళకి కావాల్సిన రోడ్లు, డ్రైన్స్, పర్మిషన్స్, అవి ఎలక్ట్రిసిటీ, వాటర్ అన్నీ ఇవ్వండి, ఇచ్చి మీ పక్కకు తిప్పుకోండి. అంతేగాని ప్రజాస్వామ్యంలో వాళ్ళు నా కోటేయలేదు, వీళ్ళు నా కోటేయలేదు కాబట్టి వాడు వ్యాపారం చేసుకోకూడదు, వాడు ఉద్యోగం చేసుకోకూడదు అనుకోవటం తప్పది. అది కరెక్ట్ కాదు, దాన్ని మీరు మార్చుకోవాలి. తర్వాత ఈ ఛాలెంజింగ్లు ఎన్ని ఎన్ని ఏంటంటే ఒకరోజు టీవీలో నవ్వుకోవటానికి ఆనందపడటానికేనండి. ప్రజలకు సేవ చేయాలా. మీకు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, నన్ను ఎన్నుకోవాలా. ప్రజలు నన్ను ఎన్నుకోలేదు, ఎన్నుకున్నది మిమ్మల్ని. ప్రజలకు సేవ చేయాల్సింది మీరు, ప్రజలకు రోజు అవ్వడాల్సింది మీరు, వీధి వీధి తిరగాల్సింది మీరు, ఇల్లు తిరగాల్సింది మీరు, నేను కాదు. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో నేను నెల్లూరు నుంచి ఎలక్ట్ కావాలా, కాన్స్టిట్యున్సీకి ఎన్నుకున్న వాళ్ళు వాళ్ళందరూ తిరిగి సేవ చేయాలా, ఓడిపోయిన వాళ్ళు కాదు. మేము మిమ్మల్ని క్వశ్చన్ చేయాలా, కానీ మీరు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. వింత, అది కూడా వింతే. నేను అసలు ఎమ్మెల్యేగా ఎమ్మె ఎమ్మెల్సీ నుంచి మినిస్టర్ అయ్యా, రాష్ట్రంలో నూట పద్నాలుగు మున్సిపాలిటీని డెవలప్ చేశా. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నా బాధ్యతగా నెల్లూరుని డెవలప్ చేశా. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, నేను ఇంత స్థాయికి వచ్చినందుకు నా బాధ్యతగా చేశా. నేను కంటెస్ట్ చేయలా, రెండు వేల పద్నాలుగులో గెలవలా, ఓడిపోవాలా, రెండు జరగలా. గెలిచింది మీరు, సేవ చేయాల్సింది మీరు. ఎంతసేపటికి ఛాలెంజ్ ఛాలెంజ్ ఏం ఛాలెంజ్కి రావాలా?